పెద్దతుంబళం గ్రామాన్ని మండలం చేయాలి, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వెల్లడి. ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి పెద్దతుంబళం మండలంగా ఏర్పాటు చేయాలని 200 మంది గ్రామాల ప్రజలు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, పెద్దతుంబళం గ్రామానికి ఇటీవల జరిగిన మండలాల పునర్వ్యవస్థీకరణలో తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన తెలిపారు. అయితే అభివృద్ధి, భౌగోళిక స్థితి, జనాభా, రవాణా సౌకర్యాలు, చుట్టుపక్కల 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్న 15 గ్రామాలకు పెద్దతుంబళం కేంద్రంగా ఉండటం వంటి అన్ని అర్హతలు ఉన్నప్పటికీ గ్రామం మండల జాబితాలో చేరలేదు. నిర్ణయం ప్రాంత అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుందని గ్రామ ప్రజలంతా భావిస్తున్నారు. పెద్దతుంబళం మండలం హోదా కోసం చుట్టుపక్కల 15 గ్రామాలు మద్దతు తెలిపాయి. కాబట్టి ఈ అన్యాయాన్ని పునర్విమర్శించి పెద్దతుంబలానికి మండల హోదా కల్పించేందుకు ప్రభుత్వం, అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పారు. అయితే కూటమి ప్రభుత్వం ఆదోని జిల్లా చేయకపోతే ఆ దేవుడి దయ వల్ల ప్రజలు మద్దతుతో మళ్లీ ఎమ్మెల్యే గెలిపిస్తే ఆదోని జిల్లా సాధించుకుందామని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి చెప్పారు.
చెప్పడం జరిగిన పరిస్థితి. ఏదున్నా ఈసారి కూటమి చేయకపోతే ఖచ్చితంగా మీ ఐదు నియోజకవర్గాల్లోనే భగవంతుని ఆశీర్వాదంతో ఎమ్మెల్యేలా గెలిచి వస్తే మాత్రము, జిల్లా ఇప్పుడు చేయకపోతే అప్పుడు ఖచ్చితంగా మీ అందరి మద్దతుతోనే ఖచ్చితంగా మన జిల్లాను సాధించుకుందామని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. ఈ మండలం కూడా ఆల్రెడీగా, ఎందుకంటే పెద్దతుంబళం మండలము కావాలా, పెద్ద హరిమానం మండలం ఉండాల్సిందే కాదనిలే. అది 10 గ్రామాలకు ఒక మండలం చేయొచ్చు. మనం దాదాపుగా 42 గ్రామాలు ఉంటాయి. ఆ 42 గ్రామాల్లోన 14 14 చేసి కూడా 42 అయిపోయాయి. మొత్తం 42 అయిపోయాయి. ఆ 42 చేసినా కూడా మూడు మండలాలు చాలు, అన్ని విధాలుగా బాగుంటుంది అనేది ప్రజలు కూడా తెలియజేస్తూ ఉంటారు. చాలా సంతోషం ఇది. ఐక్యతతో ఉంటూ ఏదైనా ఆ విధంగా చేస్తూ ప్రభుత్వానికి తెలియజేస్తే ఏదైనా మీకు ఖచ్చితంగా మండలం ఇది చాలా అవసరం. పెద్ద మండలం చాలా చాలా అవసరం. ఏదున్నా చుట్టుపక్కల ఉండే చాలా గ్రామాలకు కూడా అనుకూలంగా ఉంటుంది అనేది కూడా ఒక ఆలోచన ఉంది. కాబట్టి ఒక ఐక్యతతో పోరాటాల్లో ఉండాలంటే పోరాటం అనేది ఒక రోజుతో చేసేది కాదు. మనం సాధించుకునే వరకు పోరాటం చేసేది. పోరాటం అంటే ఏదో ఇప్పుడు వచ్చేసి ఆర్డీఓకి ఇచ్చేసి, నాకు మాజీ ఎమ్మెల్యేకి ఇచ్చేసేది కాదు అది. మీరు పట్టుదలతో చేయండి, మా మద్దతు ఉంటుంది. మీరు కూడా పార్టీలకు అతీతంగా ఒక టెంట్ వేసుకొని కూర్చొని రోజు మీరు కూర్చొని గ్యారెంటీగా చేస్తాడు. ఎందుకంటే ఆదినారాయణ కూడా చెప్పినాడు, మూడు మండలాలు అవసరం, నాలుగు మండలాలు అంటే మూడే చాలు. ఏదన్నా కూడా మండలాలు ఏర్పాటు చేయాలన్నా ఒక బడ్జెట్తో కూడుకునే పని కాబట్టి
రైట్ అండి.